నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. శ్రీ దుర్గా నాగ లింగేశ్వర స్వామి ఆశ్రమం ఆధ్వర్యంలో చెంచులకు అన్నదాన వితరణ, దుప్పట్లు పంపిణీ. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట గ్రామం లింగాలగట్టు ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ దుర్గా నాగలింగేశ్వర స్వామి ఆశ్రమం శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో అన్నదాన వితరణ, దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీశైలానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవుల్లో ఉన్నటువంటి పెద్ద చెరువు ప్రాంతంలో చెంచు గిరిజనులకు అన్నదాన వితరణ మరియు దుప్పట్లు దాతలు శ్వేత, దిలీప్ కుమార్, సైదులు సహకారంతో అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు శ్రీశైలం మండల అధ్యక్షులు దర్శనం నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దట్టమైన అడవి ప్రాంతమైన పెద్ద చెరువు చెంచు గిరిజన పుత్రులకు గూడేలలో అన్నదాన కార్యక్రమం మరియు చలికాలం కావడంతో ఇబ్బందులు పడుతున్న చెంచులకు కప్పుకునేటటువంటి దుప్పట్లు సుమారు నూట ఇరవై కుటుంబాలకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవి, విజయ్ కుమార్, మన్నెం గౌడ్, రాంబాబు, నారాయణమ్మ, దుర్గా, కృష్ణమ్మ, మల్లి, భాస్కర్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నెలల క్రితం లింగాలగట్ శ్రీ దుర్గా నాగలింగేశ్వర స్వామి ఆశ్రమం ఐదు కిలోల బియ్యం, అర కేజీ చక్కెర, అర కేజీ కందిపప్పు మరియు కొన్ని పద్దెనిమిది ఐటమ్స్లతోని యొక్క సెంచెగూడెంలో సేవ చేసడం జరిగింది దాతల సహకారంతో. ఈ టైం విజయ్ అనే టైం నా శిష్యుడు స్వామి మన చేత మనం భోజనం మీద పెట్టాలంటని ఆయన సంకల్పన ఇది చేసిండు. ఆ సంకల్పన ఈరోజు మనిషికి ఒక దుప్పటి, కుటుంబంకి ఒక దుప్పటి, కుటుంబంకి ఒక దుప్పటి అందరికీ పంచడం జరుగుతుంది. ఈ యొక్క దాతల సహకారం ఎప్పుడు అందరూ బాగుండాలి, మనం ఒక సేవ చేస్తూ ఉండాలంటని సంకల్పన. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆగు ఆగు.